తెలుగు మాట్లాడటం వచ్చా అని ఎవరు అడిగారో నాకు తెలియదు కానీ నా మాటలు వింటే తెలుగు అమ్మాయి మాటల్లో ఉన్నాయా లేకపోతే తమిళ అమ్మాయి మాటలా ఉన్నాయా నాకు తెలియదు కదా అలా ఎలా అడుగుతారండి తమిళనాడులోనే చిన్నప్పుడు మా నాన్నగారు ఏమో ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు నన్ను తీసుకెళ్ళిపోయారు తమిళనాడులోనే నేను పెరిగాను తమిళ్ చాలా బాగా రాయడము అంత వచ్చు నాకు నన్ను ఇలాగ నన్ను ఇక్కడ నించోబెట్టింది తమిళనాడే అది మాత్రం నేను చెప్పాలి తమిళనాడులోని మా రిఫార్మెస్ అభ్యుదయ భావాలు కలిగిన అక్కడ లీడర్స్ వాళ్ళ మాటలు వాళ్ళు రాసిన వాళ్ళ బాట అవన్నీ చదివిన తర్వాతే నేను ఇక్కడ నిలబడగలిగే ఒక అర్హత పొందాను డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో నేను పెరగకపోవచ్చు కానీ తెలుగు మా తల్లి నేను చిన్నప్పుడు యశోద కృష్ణ అని ఒక పిక్చర్లోనే కృష్ణుడిగా యాక్ట్ చేశాను నేను ఎప్పుడో అంటూ ఉంటాను అన్నమాట నన్ను కన్న తల్లి దేవకి నా తెలుగు తల్లి నన్ను పెంచిన తల్లి యశోద మా తమిళ తల్లి అని ఏ తల్లి అయినా తల్లే కదా సరే నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను ఇక్కడేమో మీకు అందరికీ ఇక్కడికి రావడానికి మాట్లాడడానికి చాలా చరిత్ర ఉంది వాళ్ళ కుటుంబాలు వాళ్ళు నడిచి వచ్చిన బాట వాళ్ళు పాడే పాటలు మీ అందరితోటి ఒక అవినాభావ సంబంధం వాళ్ళకందరికీ ఉంది ఈ శ్రామికుల ఉత్సవం చాలా ముఖ్యమైన ఒక ఈ ఉత్సవంలో నేను నేను వచ్చి మాట్లాడడం ఏమిటి అని ఒక క్వశ్చన్ అందరికీ ఉంటుంది ప్రశ్న అందరికీ ఉంటుంది నేనెవరు నేను ఒక సినిమా నటినే కదా ఒక సినిమా నటికి ఇక్కడ ఏంటి పని సినిమా నటి పని ఏమిటి సినిమాలో నటించే వాళ్ళకి నాకు ఎవరో ఒకళ్ళు చాలా పెద్ద పెద్ద రచయితలు థింకర్స్ రాసిన మాటలు బట్టి పట్టి డైరెక్టర్ ఎలా చెప్తారో అలాగే యాక్ట్ చేయడమే మా పని కదా అంతే అలాగే నేను చిన్నప్పటి నుంచి ఒక యాక్టర్గా ఎదిగాను అలా ఎదుగుతున్నప్పుడు కొన్ని విషయాలు నాకు అర్థమవ్వడం ఆరంభైంది ఎప్పుడంటే నేను ఒక స్త్రీని ఒక ఆడదాన్ని అని ఈ సమాజం నాకు తెలియజెప్పిన రోజుని నువ్వు స్త్రీ అంటే మగాడి కంటే నువ్వు తక్కువ వాళ్ళకి ఇచ్చిన చదువు నీకు ఇవ్వక్కర్లేదు వాళ్ళకిచ్చే చాలా హక్కులు వాళ్ళకున్న చాలా హక్కులు నీకు లేవు అన్నప్పుడు నేను ఆలోచించడం మొదలుపెట్టాను నేను అట్లా చూస్తున్నప్పుడు నాలాగే చాలామంది ఉన్నారు వాళ్ళు ఎవరంటే దళితులు శ్రామికులు తర్వాత థర్డ్ జెండర్ యాక్చువల్గా థర్డ్ జెండర్ అనకూడదు అంటారు వాళ్ళు కూడా ద సెకండరీ అన్నమాట అప్పుడు ఆ సెకండరీ పొజిషన్లో నుంచి ఆలోచిస్తున్నప్పుడు నాకున్న హక్కులు ఏమిటి అని నేను ఆలోచించడం మొదలుపెట్టాను నాతో పాటు మిగతా వాళ్ళకి ఉన్న హక్కుల గురించి కూడా నన్ను ఆలోచింప చేశాయి నేను చదివిన పుస్తకాలు నేను విన్న మాటలు ఇక్కడ వింటున్న ఇక్కడ వి ఇక్కడ పాడిన పాటలు ఇక్కడ మాట్లాడిన మాటలన్నీ వింటున్న ఈ చిన్నారులు వాళ్ళ జీవితంలో ఇవి ఎప్పుడు మర్చిపోలేరు వాళ్ళ జీవితంలో ఎటువంటి పనులు చేసినా సరే వాళ్ళు డాక్టర్ అవ్వచ్చు టీచర్ అవ్వచ్చు లేకపోతే ఏ పని చేయకుండా ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకునే పని చేసిన వాళ్ళకు కూడా అయ్యుండొచ్చు కానీ వాళ్ళందరిలోని వాళ్ళ మనస్సుల్లో ఏముంటుందంటే మనకి సమానత్వం కావాలి అనే ఒక్క మాట మాత్రం ఉంటుంది సమానత్వం లేదు అన్నది నాకు తెలిసింది అప్పుడు ఆ సమానత్వం గురించి నేనేం చేయాలి అని ఆలోచించడం స్టార్ట్ చేసినప్పుడు అన్నమాట నేను ఇంకా ఈ సమానత్వం గురించి పాటుపడిన ఈ సమానత్వం గురించి ప్రాణాలు వదిలినా ఇంకా అందరికీ సమాజం సమానత్వమైన సమాజాన్ని చూడాలని పాడుపడుతున్న వాళ్ళందరినీ నేను గమనించడం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం ప్రారంభించాను నేను స్కూల్కి వెళ్ళలేదు కాలేజీకి వెళ్ళలేదు యూనివర్సిటీస్కి వెళ్ళలేదు కానీ ఈ సమాజమే నాకు పెద్ద కాలేజీ నాకు పెద్ద ఈ సమాజంలో నేను నాకని కొంతమంది గురువుల్ని ఎంచుకున్నాను వాళ్ళెవరంటే మా తమిళనాడులోని పెరియార్ అనే ఒక రిఫార్మిస్ట్ అన్నా అనే రిఫార్మిస్ట్ ఆ తర్వాత చాలామంది మాటలు నాకు అంబేద్కర్ చాలామంది మాటలు నాకు చాలా నచ్చాయి అంటే నన్ను ఆలోచింపజేసాయి నన్ను ప్రశ్నలో అడగింపజేసాయి నన్ను చేసింది నాకు ఇచ్చిన ఒక విషయాన్ని ఆ పాత్ర నాకు ఒక స్త్రీ అనే పాత్ర ఇచ్చేశారు కదా ఈ సమాజం ఆ స్త్రీ ఎలా ఉండాలి అనే ఆ పాత్ర ఎలాగా మనకందరికీ ఎలాంటి విషయాలు నేర్పిస్తున్నారు చిన్నప్పటి నుంచి పెరుగుతున్నప్పుడు ఏమంటారు ఇలా కూర్చోవాలి ఇవన్నీ వంటలు నేర్చుకోవాలి ఈ పనులన్నీ నేర్చుకోవాలి ఎందుకు నువ్వు ఇంకొకళ్ళ ఇంటికి వెళుతున్నావు కదా అక్కడ మా పేరు నిలబెట్టాలి తల్లిదండ్రుల పేర్లు నిలబెట్టాలి నువ్వు అందుకని ఒక ట్రైనింగ్ సెంటర్లోని ఒక అమ్మాయిని ట్రైన్ చేస్తున్నారు ఇంకొక చోటకి వెళ్ళడానికి కదా ఇప్పుడు వీటన్నిటినీ నేను ప్రశ్నించాలి అనే ఒక మాట వచ్చింది ఏ నేనే ఎందుకు ఈ పనులన్నీ చెయ్యాలి అని ఒక డౌట్ వచ్చింది అబ్బాయిలు కూడా చెయ్యాలి కదా ఆహా కాదు అన్నారు కొంతమంది ఏమన్నారంటే నువ్వు ఈ మాట అడిగేవు కదా రా మా వైపు రా నువ్వు కోసం మాట్లాడు అన్నారు అలాగే వెళ్ళినప్పుడు అర్థమైంది అలా నన్ను తీసుకెళ్ళి చేయి పట్టుకుని తీసుకెళ్ళిన వాళ్ళ అందరూ కమ్యూనిస్టులని అర్థమైంది నాకు అప్పుడు నాకు అర్థమైంది ఓహో నేను ఎంతవరకు మాట్లాడింది కమ్యూనిజం అన్నమాట అప్పుడు నన్ను నేను నా కామ్రేడ్స్ తోటి చేయగలిపాను లేకపోతే కామ్రేడ్స్ నన్ను హక్కును పెట్టుకుని నడిపించడం మొదలుపెట్టారు